కలుగునుగాక. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలండి. మనం ఎంతవరకు ఐదు మా ఐదు మాటల గురించి ధ్యానించుకుందామండి. యేసయ్య సిలువలో పలికిన మాటలు. ఈ సమయంలో ఆరో మాట మనం జ్ఞాపకం చేసుకుందామండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం ద్వారా ఈ రీతిగా మాట్లాడుతున్నాడు.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
దేవునికి స్తోత్రం అండి. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమాయెను అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమాయెను అంటే దేవునికి దేవుడు యేసుకు అప్పగించిన పనులన్నీ సమాప్తం చేస్తాడు, ముగించబడి ఉన్నవని చెప్తున్నాడు. అంటే ఆయనకు దేవుడు అప్పగించిన పనులన్నీ ముగించి విజయాన్ని చూసి విజయాన్ని పొందుకున్నారు. ఆ విజయంలోని సంతోషాన్ని చూశారు. ముగింపు అంటే తండ్రి వారికి అప్పగించిన పనిని ఏం బ్యాలెన్స్ లేకుండా ముగించారు. రెండవదిగా ముగించడమే కాకుండా విజయాన్ని సాధించారు. అందువల్ల ఆయనకు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని కలిగాయి. సిలువలో ప్రారంభంలో ఆయనకు దుఃఖం కలిగినప్పటికీ ముగింపులో ఆయన సంతోషించారు. అందుకని సమాప్తమైనవి అని బిగ్గరగా కేక వేశారు. ఇక్కడ మరొక ప్రశ్న మనం ఆలోచిస్తే, యేసుప్రభు వారు ఏమేమి సమాప్తం చేశారో అని ఆలోచిస్తే అందులో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. మొదటిగా ఆయన పాపమును జయించి పాపం లేని పురుషుడిగా సంపూర్ణుడిగా నిరూపించుకొని పాపాన్ని సమాప్తం చేశాడు. అంటే పాపపు ముళ్ళును విరిచివేశాడు దా అని దాని అర్థం. యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చూస్తే పాపమును తీసివేయడానికి ఆయన ప్రత్యక్షమాయను అని చెప్తున్నాడు. కాబట్టి మానవ జాతిలో పాప స్వభావం ఉంది. అందువలన ఆయన కూడా మానవ జాతిలోకి వచ్చి పాపాన్ని జయించి పాపం లేనివాడిగా నిరూపించుకొని పాపపు ముళ్ళును విరిచివేసెను. కాబట్టి మానవ జాతిలో పాప స్వభావం ఉంది. అందువల్ల ఆయన కూడా మానవ జాతిని జీవితాన్ని జీవించి పాపపు ముళ్ళును విరిచివేశాడు, విరిచివేసి సమాప్తం చేశాడు. మూడు రెండవదిగా బలులు సమర్పించుట సమాప్తం చేశారు. అంతకుముందు పాత నిబంధన సమయంలో ఆయా బలులను తీసుకొచ్చి బలులు అర్పించేవారు. ఇక్కడ యేసు ప్రభువే బలి అయిపోయి సమాప్తమైనది అని చెప్పుచున్నారు. మూడవదిగా ఆయన మరణపు ముళ్ళును విరిచివేసి మరణాన్ని సమాప్తం చేశారు. అంటే యేసు ప్రభువు మన పాపముల నిమిత్తం మరణించి మరణ మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచారు. క్రీస్తునందు ఉన్న వారికి, రక్షణ పొందువారికి పునరుద్ధానం ఉంది. కాబట్టి మరణాన్ని సమాప్తం చేశారు. నాలుగవదిగా రక్షణ ప్రణాళిక సమాప్తం చేశారు. మానవ జాతి పాపములో పుడుతూ, పాపంలో జీవిస్తూ, పాపంలో మరణిస్తూ ఈ నేప ఈ నేపథ్యంలో ఈ మానవ జాతిని రక్షించడానికి దేవుడు రక్షణ ప్రణాళికను సమాప్తం చేసెను. అదే క్రీస్తు శిలువ మరణం. అందుకని ప్రభువు తన రక్తాన్ని చిందించి సిలువలో మరణించి మానవ జాతి అంతటికీ రక్షణ ప్రణాళిక పూర్తి చేస్తాడు గనుక సమాప్తమైనది అని చెప్పారు. ఐదవదిగా ఆయన సిలువలో సాతాను శిరస్సును చితకగొట్టాడు.
ప్రస్తుతానికి సాతాను మరణించాడు గనుక సిలువలో ప్రభువు సాతాన్ని జయించాడు. సాతాను ఎన్నిసార్లు శోధించినను సాతాన్ని జయించాడు యేసు ప్రభు గనుక సమాప్తము చేశారు. ఆరవదిగా ధర్మశాస్త్రాన్ని సమాప్తం చేశారు. ధర్మశాస్త్రం అంటే ధర్మశాస్త్రంలో ఏ ఏ రాసి ఉన్నవో అవి అన్నీ క్రీస్తు నెరవేర్చారు, సంపూర్ణం చేశారు, సమాప్తం చేశారు. ఇప్పుడు క్రీస్తు ధర్మశాస్త్రాన్ని మనం పాటించాలి. కొత్త నిబంధన ప్రకారం చూస్తే మనం పాత నిబంధన ధర్మశాస్త్రాన్ని మనం పాటించక్కర్లేదు. యేసు ఏడవదిగా యేసుక్రీస్తు సిలువలో ప్రవచనాలను సమాప్తం చేశారు. ఆయనకు ప్రభువు అప్పగించిన ప్రవచనాలన్నీ నెరవేర్చి సమాప్తమైనవి అనెను. ప్రభువుకు తండ్రి అప్పగించిన పనిని సమాప్తం చేశాడు. ప్రభువు తన జీవితాన్ని దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా సంపూర్ణంగా సమాప్తం చేశాడు. అందుకే దేవుడు ప్రార్థిస్తూ, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని ప్రార్థిస్తున్నాడు. ప్రతి విషయంలో దేవుడు they they యేసుప్రభు దేవుని చిత్తానికి తన జీవితాన్ని సమర్పించుకుని ఉన్నారు. ఈ విధంగా యేసుప్రభు వారు అనేకమైనటువంటి విషయాలలో వాటిని సంపూర్ణంగా సమాప్తం చేసి వాటిలో విజయాన్ని సాధించారు. ప్రభువు ఎప్పుడైతే సమాప్తమైనది అని బిగ్గరగా కేకవేశారో కొన్ని గొప్ప కార్యాలు జరిగాయి. మత్తయి ఇరవై ఏడు యాభై వచనంలో చూస్తే వెంటనే దేవాలయపు తెర పైనుంచి క్రిందికి చినిగిపోయింది. అంటే పరిశుద్ధ స్థలం అతి పరిశుద్ధ స్థలం కలిసిపోయాయి. దేవునితో మనుష్యులకి సహవాసం ఏర్పడింది. రెండవదిగా శిలువ మరణంతో భూమి కంపించింది, బండలు బద్దలైపోయాయి. ఈ విధంగా ఎన్నో విషయాలు దేవుడు సమాప్తం చేశారు. ఆ రీతిగానే ఎన్నో అద్భుతాలు జరిగాయి. దేవుడు యేసయ్య దేవుడు యేసయ్యకు అప్పగించినటువంటి ప్రతి విషయంలో తన పనిని సంపూర్తి చేసి ఎంతో విజయాన్ని పొందుకున్నానన్న ఆనందంతో తన ప్రాణాన్ని సిలువలో బలి బలిగా మారి తన ప్రాణాన్ని అప్పగించారు. ఈ రీతిగా దేవుడు తన యొక్క పనిని ముగించుకొని ప్రతి విషయంలో సంపూర్ణంగా సమాప్తం చేసి నమ్మకంగా ప తన యొక్క జీవితాన్ని సమర్పించుకొని ఉన్నారు. ఆ రీతిగా ఈ విషయాలను బట్టి మనం దేవుడు మనకిచ్చినటువంటి రక్షణను బట్టి మనకు అనేకమైనటువంటి ఆత్మలను దేవునిలో నడిపించడానికి అటువంటి భారము కలిగి మనందరం దేవునిలో కొనసాగులాగిన ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం.